రైడ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా ఎందుకో ఈ స్లోగన్ తోటే వెళ్ళేవాళ్ళు. చాలా ఎక్కువ వాడిన, శాఖలో ఎక్కువ వాడిన స్లోగన్ ఇదే మా బాల్యంలో. అంటే శివాజీ మహారాజ్ అంటేనే అది ఆ ప్రేరణ. ఇప్పుడు మనం అందరం కూడా చావా సినిమా మార్కెట్లో ఉంది, ఇప్పుడు చూడాలి అందరూ తప్పకుండా. శంభాజీ తన ధర్మం కోసం, తన మాతృభూమి కోసం తన శరీరంలో ఒక్కొక్క ఇంచును టార్చర్ చేసినా కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. అంటే అటువంటి కొడుకుని కని పెంచిన ఒక తండ్రి శివాజీ. కాబట్టి ఆ తండ్రి యొక్క గొప్పతనం మనం ఆ కొడుకులో చూడొచ్చు. మనకు దురదృష్టం ఏంటంటే చరిత్రలో శంభాజీ ప్రస్తావన ఎక్కడా లేదు భారత చరిత్రలో. ఎందుకంటే సంస్కృతం రాని వాళ్ళు మన చరిత్రను రాశారు. చూడండి మన దౌర్భాగ్యం. ఎవరికైతే సంస్కృతం రాదో ఆ మేధావుల చేత నెహ్రూ గారు భారత చరిత్రను రాయించారు. అంటే వాడు మన మూల భాషనే రాదు వానికి, వాడు ఎక్కడి నుంచి తీసుకోవాలి మన చరిత్రను? ఇప్పటికీ ఎన్నో శాసనాలు, వేల సంవత్సరాల క్రితం దొరికిన శాసనాలు సంస్కృతంలో ఉంటాయి. మరి వాడు మనకు రాసిన చరిత్ర ఏంది? కాబట్టి అసలైన మన చరిత్రను తెలుసుకోవాలి, శంభాజీ గురించి, శివాజీ గురించి తెలుసుకోవాలి. శివాజీ అసలు శివాజీ ఎందుకు అయ్యాడు అని మనం ఒకసారి చూస్తే, తల్లి జిజాబాయి తన తండ్రి విదేశీ దురాక్రమణదారుల పాలనలో ఉన్నప్పుడు ఆమె ప్రతిరోజు శివాలయం వెళ్తుండేది, శివభక్తులు వాళ్ళు. అయితే విదేశీ దురాక్రమణల తర్వాత ఆ శివాలయాలు ధ్వంసం చేయబడి ప్రతిరోజు అవమానించబడుతుండేది. ఎట్లా అంటే హిందువులు మానసికంగా కృంగిపోవాలని వాళ్ళు కొన్ని దేవాలయాలు ధ్వంసం చేయకుండా ప్రతిరోజు శివలింగాన్ని హిందువుల ముందే అవమానించడం, మాంసం వేయడం, మాంసంతో అభిషేకాలు చేయడం, మలమూత్రాలు విసర్జించడం, ఆ విధంగా హిందువులను అవమానిస్తూ ఉండేవారు. వీళ్ళు నయాన భయాన మతం మారాలి అని. అదంతా చూస్తూ పెరిగింది జిజాబాయి. ఆమెలో శివ ఎందుకు నీకు ఈ దౌర్భాగ్యం, నాకు ఒక కొడుకునివ్వు అని శివుని వేడుకుంది. ఆమె శివుని ఆరాధన ఫలించి ఆమెకు శివాజీ పుట్టాడు. ఆమె శివ అని పేరు పెట్టుకున్నది. శివుని అంశగా కలియుగంలో హిందూ ధర్మాన్ని కాపాడడానికి శివాజీ జన్మించాడు. దుర్గామాత ఆశీర్వాదం కూడా శివాజీకి ఉన్నది. అజేయంగా హిందూ సామ్రాజ్యాన్ని ఆయన నిర్మించాడు. ఆయన తర్వాత మామూలుగా అన్ని రాజరిక కుటుంబాల్లో ఒక రాజు, ఒక గొప్ప రాజు చనిపోతే అంతర్గతంగా ఉన్న విభేదాల వల్ల రాజ్యం పతనమవుతుంది. కానీ శివాజీ నిర్మించిన రాజ్యం ఒక రాజ్యం కాదు, అది అదొక దేశభక్తుల సామ్రాజ్యం. ప్రతి ఒక్కరు కూడా దేశభక్తుడు. మనం అనుకుంటారు శివాజీ అంటే ఏదో ముస్లిం వ్యతిరేకి అని. లేదు, శివాజీ సైన్యంలో ఎంతో మంది ముస్లిం యోధులు ఉన్నారు. ఈ మాతృభూమి కోసం విదేశీ దురాక్రమణదారులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ముస్లిం యోధులు శివాజీ సైన్యంలో ఉన్నారన్న విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. కాబట్టి అటువంటి శివాజీ జయంతిలో ఈరోజు మనం పాల్గొనే అదృష్టం దొరికింది. శివాజీ పూర్తి చరిత్రను అందరం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.